సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచూ ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృప వార్త లూకా సువార్తమానం 7వ అధ్యాయం 21వ వచనం. ఆ గడియలోనే ఆయన చాలా మంది గుడ్డివారికి చూపు దయచేసెను. క్రీస్తునందున దేవుని ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు గుడ్డివానికి కన్నులు దయచేవాడు. ఆయన సశరీరునిగా సంచరించుచున్న దినములలో అనేక మంది ప్రజలకి ఆయన గుడ్డివారికి చూపు దయచేసినట్లుగా మనం గమనిస్తున్నాం. ఆత్మీయంగా, భౌతికంగా గుడ్డివారైన అనేక మంది జనులకి ఆయన చూపు దయచేవాడు. ప్రియులారా, భౌతిక సంబంధమైన గుడ్డితనం కలిగినా పెద్ద ఉపయోగం ఏమీ లేదు. కానీ ఆత్మ సంబంధమైన గుడ్డితనం కనుక కలిగితే ప్రతి మనిషి చాలా నష్టపోతాడు. ఎందుకంటే దేవుని మహిమని, దేవుని ప్రసన్నతని, దేవుని కృపని నిత్యత్వంలో కలగబోవు దేనిని చూడకుండా ఒక మనిషి ఎలాగా ప్రభు రాకడ కొరకు సిద్ధపరచబడగలడు? అందుకనే ఆత్మ సంబంధమైన దృష్టి చాలా ప్రాముఖ్యంగా మనకు ఉండాలి. దూరదృష్టి, క్రీస్తు యేసులో దూరదృష్టి మనకు ఉండాలి. కాబట్టి ప్రియులరా, ఆత్మ సంబంధమైన గుడ్డితనం ఒకవేళ మీలో కనుక కలిగి ఉంటే, ప్రభువా ఈ దినము నీవు నన్ను కనికరించి నాకు చూపు దయచేయము అని వేడుకుని ఎడల ఆత్మ సంబంధమైన గుడ్డితనం నుండి ప్రభు నిన్ను విడిపించి సంపూర్ణంగా ఆత్మ సంబంధమైన మనోనేత్రములతో చూడగలిగిన దృష్టి ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రియులరా, మెట్టుకు ఈ రోజున కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. ఎందుకో ఆత్మీయంగా కొందరు గుడ్డివారిగా మార్చబడుతున్నారు, మనోనేత్రములు ఎందుకు మూయబడిన వ్యక్తులుగా, దేవునిని చూచి కూడా ఎరగలేని వ్యక్తులుగా ఉంటున్నారు మనం జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిగా వాక్యంలో రాయబడిన మాట, యేసుక్రీస్తు శిష్యులు ఒక గుడ్డివానిని చూచి, ప్రభువా వీని తల్లి అయినా వీని తండ్రి అయినా పాపం చేశారా వీడిలాగా గుడ్డివాడిగా పుట్టడానికి అని అడిగినప్పుడు, యేసుక్రీస్తు వీడిలా గుడ్డివాడిగా పుట్టడానికి వీని తల్లి గాని వీని తండ్రి గాని పాపం కాదు, వీడి యందు దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడినట్లుగా దేవుడే వీరిని గుడ్డివానికి పుట్టించి ఉన్నాడు అన్నాడు. ప్రియులారా, వాస్తవమే, ఆ గుడ్డివాడు దేవుని మహిమ కొరకే అలాగ పుట్టించబడినప్పటికీ శిష్యులు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే తల్లిదండ్రుల పాపం నిశ్చయముగా పిల్లల మీదకి ఒక శాపాన్ని తెస్తుంది అని చెప్పుటకు సందేహం ఏమీ కూడా లేదు. అనగా పాపం ఒక వ్యక్తికి ఆత్మ సంబంధంగా, భౌతిక సంబంధంగా గుడ్డితనాన్ని కలుగు చేస్తుంది. కనుక పాపం నుండి మనం విడిపించబడి పరిశుద్ధత, నీతి అనే మార్గాలు నడిపించబడాలి. రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, చింత గాని, భయము కానీ, దుఃఖము కానీ, విచారం కానీ మనం కలిగి ఉంటే మనం గుడ్డివారిగా మార్చబడతాం. ఉదాహరణకి హాగరు తన కుమారుడు గురించి విచారించింది గనుక, దుఃఖపడుతుంది గనుక గుడ్డిదానిగా మార్చబడింది ఆత్మీయంగా. ప్రియులారా, అలాగే భయము చేత ఎలీషా యొక్క పనివాడు ఉన్నాడు గనుకనే తన చుట్టూ ఉన్న దేవుని సంరక్షణను చూడలేకున్నాడు. భయం అతని కనులకి గుడ్డితనాన్ని కలిగించింది. అంత మాత్రమే కాదు, పునరుద్ధానుడే తిరిగి లేచిన యేసుతో మాట్లాడుతున్నప్పటికీ మరియ గారు ఆయనను గ్రహించలేని స్థితిలో ఉంది. ఎందుకో తెలుసా? బహు విస్తారమైన విచారం క్రీస్తుని గురించి కలిగి ఉంది కనుక. తర్వాత వీరందరూ చూపు పొందారు. ప్రియులరా, మెట్టుకు వీరు గుడ్డితనంగా ఉండటానికి కారణం భయము, దుఃఖము, విచారం. కనుక ఈ మూడింటిని మనం తొలగించుకుంటే మనము ఆత్మ సంబంధమైన దృష్టిని కలిగిన వారమై దేవుని యొక్క మేలుల్ని పొందుకుంటాం. మూడో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, న్యాయం త్రిప్పివేయనట్లుగా ఎవరు లంచం పుచ్చుకుంటారో వారు గుడ్డివారిగా మార్చబడతారు. దీనికి మంచి ఉదాహరణ బిలాము. బాలాకు ఇచ్చే విస్తారమైన ధనమును బట్టి ఆశపడి వెళ్ళాడు. గుడ్డివానిగా మార్చబడి కనుల ఎదుట దేవుని దూత కనపడిన చూడలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాడు. కాబట్టి లంచం విషయంలో మనం పొరపాటున దానికి లొంగక దాన్ని తృణీకరించాలి. నాలుగో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, ఎలుమా అనే ఒక వ్యక్తి పౌలు గారి యొక్క బోధ వినిన ఒక అధిపతి మార్చబడి క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచాలని ప్రయత్నిస్తున్న సమయంలో ఎలుమా ఆ అధిపతి యొక్క విశ్వాసాన్ని తొలగించి ఆ విశ్వాసం నుండి వైదొలిగించాలి అని ప్రయాసపడుతూ ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు పౌలు గారు అతన్ని గద్దించి అతడు గుడ్డివాడిగా మార్చబడినట్లుగా అతన్ని శపించాడు. ప్రియులారా, ఎవరైతే ఇతరుల విశ్వాసాన్ని పాడు చేయాలనుకుంటారో, ఇతరుల్ని సత్య మార్గంలో నుండి తప్పించాలి అనుకుంటారో అట్టి వారందరూ కూడా దేవుని వలన ఆత్మ సంబంధమైన గుడ్డివారిగా మార్చబడతారు. ఐదవదిగా, ఏ సంబంధమైన దూత ఆత్మీయంగా అవిశ్వాస జీవితంలో ఉండే వారందరికీ గుడ్డితనాన్ని కలుగు చేస్తుంది. అంత మాత్రమే కాదు, ఈ లోక జ్ఞానం దేవునిని ఎరగకుండునట్లుగా ఆరోదిగా ప్రతి మనిషిని గుడ్డివానిగా చేస్తుంది. దేవుని ప్రియులారా, ఏడో మాటను మనం గమనిస్తే, యేసుక్రీస్తు శిష్యులుగా జీవించుచున్న దినాలలో అనేక మంది అద్భుతములు చూస్తూ కూడా యేసుక్రీస్తే మెస్సయ్య అని గ్రహించలేని వారందరినీ అంటున్నమాట, చూచుచున్న మీరు గ్రుడ్డివారు అని. ఎందుకో తెలుసా? ఎందుకు వారిని గ్రుడ్డివాడు అంటున్నాడంటే, వారు యేసును చూస్తున్నారు, అద్భుతాలు చూస్తున్నారు, కానీ యేసే నిజమైన మెస్సయ్య అని నమ్మట్లేదు. అనగా సత్యవాక్యాన్ని విని యేసుక్రీస్తును గురించిన ఒక పరిపూర్ణమైన అవగాహన కలిగి కూడా ఆయనను సంపూర్ణంగా సత్యాన్ని ఆయనను అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా గుడ్డివారే. కనుక దేవుని ప్రియులారా, ఈ గుడ్డితనం కలిగించే ఈ అనుభవాలన్నీ దేవుడు మనకు తెలియచేసి ఉండగా, ఆత్మ సంబంధంగా ఈ అనుభవాలన్నింటిలోని మనం తప్పించబడి ఆత్మీయమైన గుడ్డితనం నుండి విడిపించబడి తెరవబడిన మనోనేత్రాలు కలిగి నిత్యత్వంలో కలగబోయే ప్రతి దానిని చూస్తూ మన ప్రభు రాకడ కొరకు సిద్ధపడదుము గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవ, ఈ దినమున ఈ మాటలు వినుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. మేమందరము ఆత్మ సంబంధమైన గుడ్డితనం నుండి తప్పించబడినట్లుగా మీరు బోధించిన బోధ ప్రకారం జీవిస్తూ మీ మహిమలో చేర్చబడే కృపనివ్వమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.